శాసనసభ్యులు రెడ్డి గారు పూలమాల వేసి దళితుల కోసం ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వంలో దళిత బంధు చెక్కులు ఇచ్చిండ్రో ఆ చెక్కులు బ్యాంకులలో డబ్బులు మరి పడి వాటిని విత్డ్రా చేసుకునే సమయంలో పట ఆ రోజు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వాళ్ళు డబ్బులు విత్డ్రా చేసుకోలేకపోయారు ఎన్నికలు జరిగినాయి ప్రభుత్వం మరి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి దళితులు ధర్నా చేస్తే ఆ ధర్నాకి నాయకత్వం వహించి ఉద్దేశించి వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో పోలీసులు విపరీతమైనటువంటి లాఠీఛార్జ్ చేసి కౌశిక్ రెడ్డి గారి పైన దాడి చేశారు పోలీస్ యంత్రాంగం ఇప్పుడే మరి మాజీ మంత్రివర్యుడు కరీంనగర్ ఎమ్మెల్యే వెంగుల కమలాకర్ గారు మాట్లాడారు నాతో మరి కాళ్ళు కానీ చేతులకు కానీ మరి నొప్పులు బావిస్తున్నాయి కొంత ఆఫ్ వచ్చింది బహుశా ఫ్రాక్చర్స్ ఏమైనా కావచ్చు కాబట్టి వెంటనే మరి హైదరాబాద్ షిఫ్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి అభిప్రాయం వారు వచ్చారు అక్కడ ఎక్స్రేలవన్నీ చూపించి హాస్పిటల్కు లభిస్తే బాగుంటుంది అని అభిప్రాయం కూడా వారు వ్యక్తపరిచారు ఈ సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన పోలీస్ యంత్రాంగము మరి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కనుసంలో పనిచేస్తుంది అనడానికి ఇది ఒక తారక రాజకీయాల్లో ఒకట మరి శాశ్వతం కాదు పదవులు అనేది నేను ఒకటే విషయాన్ని పోలీస్ యంత్రాంగానికి సూచన చేయదలుచుకున్నాను మీరు అనవసరంగా ఇలాంటి దాడులు చేస్తే మరి చట్ట ప్రకారంగా మీకు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది శాసన శాసనసభ్యుడు కౌశేఖ్ రెడ్డి గారు అక్కడ ఒక అంబేద్కర్ గారి విగ్రహానికి మూలమాలేసి అక్కడ ధర్నా చేస్తున్నటువంటి దళిత సోదరులతోని దళిత బిడ్డలతోని దళిత అక్కా అక్కాచర్యులతోని ఉద్దేశించి మాట్లాడాలని చెప్పి ప్రయత్నం చేస్తే దాడిని చేసి ఈరోజు మరి మహిళలు అనేది చూడకుండా మరి అక్కడికి వచ్చినటువంటి దళిత సోదరుని విపరీతంగా లాఠీ చార్జ్ చేసి గాయపరచడాన్ని బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నారు కాబట్టి ఈరోజు మరి నువ్వు పదివేల దళిత బంధువులు పన్నెండు వేలు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చినావు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆ సారీ పన్నెండు లక్షలు పది లక్షలని పన్నెండు లక్షలు చేస్తా అని చెప్పినావు నువ్వు మరి ఆ పన్నెండు లక్షలు ఈరోజు కొత్తగా ఒక్కరికి కూడా ఇవ్వలేదు మీరు ఇచ్చినటువంటి పది లక్షల బ్యాంక్లో ఉన్నాయి ఇప్పుడు ఈ డబ్బులు ఈరోజు నువ్వు కొత్తగా నీ ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు ఆనాటి కేసీఆర్ గారి ప్రభుత్వమే బ్యాంకులలోకి ట్రాన్స్ఫర్ చేసింది డబ్బులు మీరు బ్యాంకులకు ఆదేశించి ఇలా ఫ్రీజ్ చేశారు ఆ అకౌంట్స్ అన్నింటినీ ఇలా దళిత బిడ్డని ఏం కొడుతున్నారు మా నోటి కార్డు బుక్కను నువ్వు మరి తీసేస్తున్నావు బిడ్డ అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు ఈరోజు మరి దానికి నాయకత్వం అక్కడ శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అంటే హుజురాబాద్ శాసనసేవ నియోజకవర్గంలో ప్రతి దళిత కుటుంబానికి పాయిలెట్ ప్రాజెక్ట్గా వారు ఆలోచన చేసి ప్రతి కుటుంబానికి మరి దళిత బంధు పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి వారు ఆలోచన చేశారు మరి కేవలం ఒక ఐదు వేల మందే మిగిలారు మరి అవి కూడా డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లలో చేరినాయి వాళ్ళ అకౌంట్లో ఉన్న ఆ డబ్బులు కేవలం ఫ్రీజ్ చేసి వాళ్ళని విత్డ్రా చేయకుండా మీరు చేసినటువంటి ఆ ఆర్డర్ని ఎత్తివేయాలి ఇలా వాళ్ళ డబ్బులు వాళ్ళు విత్డ్రా చేసినట్టు చెయ్యాలని చెప్పి మాత్రమే ఈరోజు కౌశిక్ రెడ్డి గారి ధర్నా కార్యక్రమానికి ఉద్దేశించి మాట్లాడారు మరి అక్కడ వీళ్ళందరినీ దళిత బిడ్డల్ని ఏదో పార్టీ పిల్ల పైన వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు వాళ్ళు సొంతంగా మరి వాళ్ళ సంఘాలు దళిత బిడ్డల సంఘాలు వాళ్ళందరూ వచ్చి ఆర్గనైజ్ చేసుకున్నటువంటి సమావేశానికి వచ్చేసి ఈరోజు ఉదయం పూట మరి కౌశిక్ రెడ్డి గారికి వచ్చి మీరు వచ్చి మరి మామూలను మా ధర్నా కార్యక్రమానికి ఉద్దేశించి మాట్లాడతారని చెప్పి ఆహ్వానిస్తే మరి కౌశిక్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళడం జరిగింది కాబట్టి ఈరోజు మరి ఈ దుశ్చర్యను మేము తీవ్రంగా కట్టిస్తున్నాము ఇలాంటి మరి లాఠీ ఛార్జలతోని ఉద్యమాలను ఆపలేదు తెలంగాణ ప్రజలు తెలంగాణ బిడ్డలు తుపాకీ తూటాలకే గుండెలు ఎదిరించి కొట్టాడిన వారు ఈరోజు కాదు మన తాతలు ముత్తాతను నేర్పిన మనకు తెలంగాణ బిడ్డలకి తెలంగాణ సాయుధ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మరి ఆ నాటి దృహంకారానికి పోరాటం చేసింది మీకు తెలుసు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది లోపల మూడు వందల యాభై మంది విద్యార్థులు బలిదానులు చేసి తెలంగాణ నినాదాన్నిచ్చారు మరి దశ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ గారి నాయకత్వాన సుదీర్ఘంగా పద్నాలుగు సంవత్సరాలు కొట్టాడినటువంటి రక్తం తెలంగాణ రక్తం కాబట్టి దయచేసి నేను చెప్తున్నాను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి వారి మంత్రివర్గ సభ్యులకి అదేవిధంగా పోలీస్ యంత్రాంగానికి చెప్తున్నాను ఇలాంటి దాడులు చేసి మరి డోర్ మూగించాలనుకోవడం మన కాదని చెప్పుకున్నాను కాబట్టి ఈరోజు కౌశిక్ రెడ్డి గారిపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము మరి వెంటనే వారికి మరి ఆరోగ్యానికి చూసి మరి వారికి జరిగినటువంటి మరి దాడికి మరి లోనైనటువంటి మిగతా సోదరు మండలి సోదరులకు అందరూ కూడా మరి ప్రభుత్వం చికిత్స ఏ విధంగా ఆదుకుంటుందో చెప్పలే నేను కానీ మా పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా మరి మెడికల్ ట్రీట్మెంట్కి పియ్యడానికి మా గంగుల కమలాకర్ గారు పార్టీ సూచుల వరకు మేమందరం కూడా మళ్ళీ చూస్తున్నాము ఇక్కడ హైదరాబాద్ కూడా హాస్పిటల్స్ కూడా రమ్మని చెప్పి చెప్పాము అక్కడ కరీంనగర్లో ఉన్నాయి వరంగల్ గుడి దగ్గర ఉన్నాయి ఆ హాస్పిటల్స్ కూడా మిగతా వాళ్ళందరికీ కూడా చూపిస్తున్నాము తప్పనిసరిగా ఇంకేదైనా పరిణామాలు ఉంటాయి మళ్ళీ పత్రికా విలేకరుల ద్వారా మళ్ళీ మీకు సమాచారం ఇస్తాము జై తెలంగాణ జై